నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కోనసీమ జిల్లా కొత్తపేటకు చెందిన పెద్దింటి కృష్ణవంశీ శ్రీరామనవమి సందర్భంగా నూట యాభై ఒక్క బియ్యపు గింజలపై శ్రీరామ అభిషేకం లిఖించి తన భక్తిని చాటుకున్నాడు. ఇలా లిఖించడానికి రెండు గంటల వ్యవధి పట్టిందని కృష్ణవంశీ తెలిపారు. కృష్ణవంశీ గతంలో బియ్యం గింజలపై వందే మాతరం, కరెంట్ బల్బులో బొమ్మలు అమర్చటం, సుద్దముక్క పెన్సిల్ల ముల్లుపై బొమ్మలు చెక్కి ఇరవై ప్రపంచ రికార్డులు సాధించారు. అనంతరం నటన మీద ఆసక్తితో సినిమా రంగంలో ప్రవేశించి పలు సినిమాల్లో నటించి ప్రజల మన్ననలు పొందారు. బియ్యపు గింజలపై శ్రీరామ అష్టకం లిఖించిన కృష్ణవంశీని స్థానికులు అభినందించారు.
నా పేరు కృష్ణవంశీ, ఆ, మాది కోనసీమ జిల్లా కొత్తపేట. అయితే ఈ శ్రీరామనవమి సందర్భంగా ఆ, రాముల వారి భక్తిని చాటుకోవడం కోసం నూట యాభై ఒక్క బియ్యం గింజల పైన ఆ, ఆ, ఈ రామచంద్రమూర్తి ఆ, శ్రీరామచంద్రుడిది అష్టకం రాశాను, శ్రీరామ అష్టకం రాశాను. ఆ, అలాగే నాకు ఈ ఇలా రాయడానికి నాకు రెండు గంటల సమయం అనేది పట్టింది. అయితే నేను ఈ రాసిన బియ్యం గింజలు అనేవి ఇక్కడ నాకు స్థానిక రామాలయంలో ఇచ్చి వాటికి పూజ కోసం ఇద్దామని అనుకుంటున్నాను. అయితే ఈ రాముల వారి అనుగ్రహం నాతో పాటు మొత్తం ఈ దేశ ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.